ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీలని పురుషులు అస్సలు ఇష్టపడరు. అవేంటంటే, ఒకటి, రహస్యాలని రహస్యంగా ఉంచని అమ్మాయిలని అబ్బాయిలు ఇష్టపడరు. ఏదైనా ఒక విషయాన్ని చెప్పి అది ఎవరికీ చెప్పొద్దు అని చెప్పిన తర్వాత కూడా కొంతమంది అమ్మాయిలు అది అందరికీ చెప్తూ ఉంటారు. ఒకవేళ అలా వారి వ్యక్తిగత విషయాలు ఏమైనా ఒక అమ్మాయికి చెప్తే, ఆ అమ్మాయి ఆ విషయాన్ని ఇతరులకి చెప్తే అలాంటి లక్షణాలు ఉండే అమ్మాయిలని అబ్బాయిలు ఇష్టపడరు. రెండు, ఒకవేళ తను తప్పు చేస్తే అది ఒప్పుకోకుండా అహంకారం చూపించే అమ్మాయిలను కూడా అబ్బాయిలు ఇష్టపడరు. ఎప్పుడైనా ఏదైనా తప్పు జరిగితే లేదా గొడవ జరిగితే అప్పుడు కాకపోయినా కొంత సమయం తర్వాత తన తప్పు తెలుసుకోవాలి. ప్రతిసారి తప్పు అబ్బాయి వైపు నెట్టేసే అమ్మాయిలని అబ్బాయిలు అస్సలు దగ్గరికి కూడా రానివ్వరు. మూడు, సెల్ ఫోన్ చెక్ చేయడం. ఈ విషయం మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అభిప్రాయం ఉండొచ్చు. అయితే సాధారణంగా కొంతమంది అమ్మాయిలు అబ్బాయిల ఫోన్లు చెక్ చేస్తూ ఉంటారు. అలా చేసే అమ్మాయిలని అబ్బాయిలు ఇష్టపడరు. ఎంత స్నేహంగా ఉన్నా కూడా ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని గౌరవించాలి. ఒకవేళ అలా గౌరవించని వారు ఉంటే వాళ్ళని ఇష్టపడరు. నాలుగు, అది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యకు, ఇది చెయ్యకు, ఆ అమ్మాయితో మాట్లాడకు, వాళ్ళకి దూరంగా ఉండు, ఇలా చెప్పే అమ్మాయిలని అబ్బాయిలు దూరంగానే పెడతారు. ఎవరైనా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళకి దూరంగా ఉండు అని చెప్తే ఆలోచిస్తారు. కానీ ఎక్కువగా కంట్రోల్ చేయాలి అని ట్రై చేసి లైఫ్ స్టైల్ తనకి అనుగుణంగా మార్చడానికి ప్రయత్నించే అమ్మాయిలని అబ్బాయిలు ఇష్టపడరు. ప్రేమించడానికి కూడా సుముఖత వ్యక్తం చేయరు. ఐదు, తాను ఎలా అయినా ఉండొచ్చు, కానీ అబ్బాయి మాత్రం కొన్ని లిమిట్స్లోనే ఉండాలి అని అనుకునే కొంతమంది అమ్మాయిలు ఉంటారు. ఒకవేళ అబ్బాయి ఆ అమ్మాయిని ప్రశ్నిస్తే వాళ్ళు దానికి బాధపడతారు. కానీ అబ్బాయి కూడా అలా లిమిట్స్ విధిస్తే బాధపడతారు అని అర్థం చేసుకోరు. అలా ఉన్న అమ్మాయిలను కూడా అబ్బాయిలు ఇష్టపడరు. అబద్ధాలు చెప్పడం, తనని తాను గొప్పగా అనుకోవడం, పక్కన వాళ్ళని చులకనగా చూడటం, తను ప్రేమించిన వారి మీద అందరి ముందు జోక్లు వేసే అమ్మాయిలకు కూడా అబ్బాయిలు ఇష్టపడరు. ఇలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిలు అందరికీ అబ్బాయిలు దూరంగా ఉంటారు.